హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా ఊరు దగ్గర అయితే చెరువు నుండి మా ఊరు దగ్గర అయితే డ్యామ్ పెద్దగా నీళ్ళు అయితే వెళ్తున్నాయండి.
రోడ్ అయితే స్పీడ్గా
అది చూడడానికి అయితే వెళ్తున్నాము. మా ఏరియాలో వర్షాలు తక్కువ అండి. అంటే ఇలాంటి వర్షాలు పడినప్పుడు ఎప్పుడో ఒకసారి పెద్ద పెద్ద వర్షాలు పడతాయి మాకు. అలాగైతే ఇంత పెద్ద వర్షాలు పడవు. చూసుకో, ఇట్లా దౌడు జంప్ కాదనమాట వీడియో అది.
శేఖర్ బాబుకి
డ్యామ్ అయితే ఇక్కడైతే నిండిందండి. ఆ డ్యామ్ చూడటానికి అయితే మేము వెళ్తున్నాము. మాకు వర్షాలు చాలా తక్కువగా వస్తాయండి, పడతాయండి.
ఇట్లా కదా డ్యాము, ఇట్లా ఇట్లా
వర్షాలు పడినా కూడాను చెరువుల నుండి అంత వర్షాలు పడవు. మామూలుగా అయితే తక్కువ, ఎప్పుడో ఒకసారి నిండుతూ ఉంటాయి చెరువులు. చెరువులు చెరువు నిండి మరో వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక్కడ అయితే మాకు డ్యామ్ అయితే నిండిందండి. అది చూడడానికి అయితే మేము వెళ్తున్నాము.
పోల్ల పోల్ల.
చూద్దాం ఒకసారి డ్యామ్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉందనేది. ఇక్కడైతే చిన్న డ్యామ్ ఉంది. అది చెరువు నిండేసి ఫుల్ అయ్యి ఇట్లా వెళ్ళిపోతున్నాయంట. చూద్దాం ఒకసారి అని వచ్చాము ఇక్కడికైతే. చూడండి, ఇట్లా అయితే దిగాలి. కాస్త జాగ్రత్త అప్ప, ఇక్కడ జారుతుంది. నిదానంగా రా. పాములు ఉన్నాయన్నారు, జాగ్రత్త. పళ్ళ పాములు ఉంటాయి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సౌండ్ వినపడుతుందా పిటికేను? నీళ్ళ సౌండ్.
మరో పోతుంది.
పారపు పగ్గాలు పాప పుణ్యములు. భలే ఉంది మొత్తం ఇక్కడ ప్లేసు. పాములు ఉంటాయండి, జాగ్రత్త.
లొకేషన్ మళ్ళీ ఉంది.
పడేవు జాగ్రత్త, బండ్ల పైన జారి నడన చెప్పులు జారితే అంతే.
లేదు లేదు. ఈ సంస్కృతం
నిదానం పది ఎక్కడీజ్.
కొత్త అంటుందండి.
అది బ్యాగ్లో పెట్టేసింట, సపరేట్ బాక్స్లో పెట్టేసింట అది.
వాన జల్లు కురుస్తుంటే పదమ్మా.
ఎట్లా పా ఇట్లా పోదాం రా. ఓయబ్బా సౌండ్ వినపడుతుంది.
అదే చిరంజీవి పాట ఉంది ఆ చెట్టు. జల్లు జల్లు
చిరంజీవి పాటలే సెట్ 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 చేసుకోవాలి మనము.
జల్లు జల్లు.
సో అప్ప ఎట్లుంది రూటు? అదే పో కనబడుతుంది.
ఆ, ఆ.
ఓయబ్బా ఓ ఏముంది చూడప్ప, అది సన్నగా కనబడుతుంది వీడికి. బా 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 భలే ఉందప్ప.
ఉమ్.
సౌండ్ వింటారు, సౌండ్ ఎలా వస్తుంది చూడండి, చాలా చక్కగా ఉంది కదా సౌండ్. నీళ్ళు వాటర్ సౌండ్ ఎలా ఉంది కదా, చాలా బాగుంది చూడండి. మా ఏరియాలో అయితే ఇలాంటి డ్యామ్ నుండి బయటకు రావడం చాలా తక్కువ. మేమైతే మేమైతే ఇలాంటి వర్షాలు అదృష్టంగా భావిస్తామండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి వర్షాలు రావడం వల్ల బోర్లకైతే బాగా స్వరం వస్తుందండి, అంటే నీళ్ళు బాగా బయటకు వస్తాయి బోర్లో నుంచి. చూడండి చాలా చక్కగా ఉంది కదా, చూడటానికి అయితే చాలా అందంగా ఉందండి. ఇంకా తగ్గిందంట అబ్బా ఇప్పుడు ఇది వంగ తగ్గిందంట అది. చాలా ఫాస్ట్గా అయితే వెళ్తుంది కదా వాటరు. నేనైతే దాంట్లో వాటర్లో దిగానండి. దిగితే కాస్త ఫాస్ట్గానే కాళ్ళపైకి వచ్చే వాటర్ అయితేను నేనైతే వెనక్కి వచ్చేసాను, ఎందుకంటే పడిగి పడినని. చాలా అయితే చక్కగా ఉందండి వాటరు.